అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఈరోజు ఈ జిల్లాల వారికి కేంద్ర ప్రభుత్వం తరపున pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి పదిహేడో విడత అలాగే పదహారో విడత పెండింగ్ డబ్బులను కూడా విడుదల చేస్తామని కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తున్నారు, ఎంత డబ్బులు వేస్తారు, ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మీకోసం తీసుకొస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు నిన్నటి రోజున మన ప్రధానమంత్రి మోదీ గారు వారణాసి పర్యటనలో భాగంగా ఆయన రైతుల ఖాతాలోకి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి పదిహేడో విడత నిధులను అయితే విడుదల చేశారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతుల ఖాతాల్లోకి ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే మీరు వెరీ సింపుల్గా మీరు మీ ఫోన్లోనే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. నేరుగా మీ ఫోన్ అనేది తీసుకుని మీరు ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డుకు ఫోన్ అనేది లింక్ అయి ఉండాలి, ఫోన్ నెంబర్ అనేది. అలా అయిన వారికి మాత్రమే ఈకేవైసీ పూర్తవుతుంది. మీ ఫోన్ తీసుకుని pm Kisan dot gov dot in అనే వెబ్సైట్ అనేది ఓపెన్ చేసి ఆ వెబ్సైట్లో ఓపెన్ అయిన వెంటనే ఈకేవైసీ అని ఉంటుంది. ఆ ఈకేవైసీ పైన నొక్కితే మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి ఓకే చేస్తే మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ పూర్తయిపోతుందన్నమాట. ఇక ఈకేవైసీ పూర్తయితేనే గతంలో మీకు ఏదైనా కూడా డబ్బులు జమ కాకుండా ఉంటే ఆ డబ్బులంతా కూడా మీకు జమ అవుతాయని మనకు కేంద్ర ప్రభుత్వం అలాగే మనకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా వెంటనే ఎలా చేయండి. మీకు మరి కాసేపట్లో పీఎం కిసాన్కి సంబంధించి ఈరోజు మరికొన్ని జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.